ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రేవంత్ రెడ్డికి జ్వరం రావడం జరిగింది. విశ్రాంతి తీసుకోవాలన్న వైద్య బృందం అనమాట. సో ఎడతెరిపి లేకుండా ముఖ్యమంత్రిగా సైన్ చేసిన దగ్గర నుంచి ఎడతెరిపి లేకుండా, అంటే ఎక్కడ కూడా విశ్రాంతి లేకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు అయితే చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈయనకి ఫీవర్ అయితే రావడం జరిగిందనమాట.
Yeah, it smells amazing.
Telangana ముఖ్యమంత్రి Revanth Reddy జ్వరం బారిన పడ్డారు.
I'm digging in. Uh,
జూబ్లీ హిల్స్లోని Revanth నివాసంలో ఆయనకు డాక్టర్లు వైద్య పరీక్షలు అయితే నిర్వహించారు.
well, no spoon didn't say yogurt. Maybe I can just pour the stuff in my mouth?
గత మూడు రోజుల నుంచి కూడా జ్వరం, గొంతు నొప్పితో రేవంత్ బాధపడుతూ ఉన్నారు.
Or use the trusty old finger spoon. Hey, Kev, what you up to?
అయితే ఇంటి వద్దే ఫ్యామిలీ doctor రేవంత్ను పరీక్షించి మందులు సూచించారు.
Did you get me some yogurt too? Thanks. I've been so hungry all day. Uh, where's my spoon?
కాగా రెండు రోజులు విశ్రాంతి తీసుకోవాలని రేవంత్ను అయితే డాక్టర్లు కోరారు.
<laughs> Hey, this looks like Lily's from After School before.
ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పరిపాలనా విధానాలను చూసుకుంటూ ఒకటి ఒకటి చక్కబెట్టుకుంటూ ఈయనైతే వస్తూ ఉన్నారన్నమాట.
She's holding the thing like it's second nature. Whoa, when'd you learn how to do that, Lily?
ఈ నేపథ్యంలో ఈయనకి ఫీవర్ రావడంతో రెండు రోజుల పాటు యంత్రాంగం అంతా కూడా ఆగే పరిస్థితి కనిపిస్తుంది.
I just figured my whole out Here, let me show you how to make a spoon out of a lid.
అంటే విధానాలు అయితే రూపొందించడం ఆగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
You simply fold the circular lid and form a shape like this.
సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ subscribe చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
Take the bottom and fold it